2025-2026 విద్యా సంవత్సరం ప్రారంభించుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున ఈ వేదికను ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులకు మరియు ఈరోజు పాల్గొన్న విద్యార్థులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఏదైతే మనం ప్రభుత్వం విద్యార్థులకు, ప్రభుత్వ స్కూల్లో చదువుకునే విద్యార్థులకు మొదటి రోజే ఈ బుక్కులు కానీ స్కూల్ యూనిఫామ్ పంపిణీ చేయడం నిజంగా ఇది గర్వించదగ్గ విషయం. గతంలో మేము చదువుకున్నప్పుడు కూడా ప్రభుత్వం ద్వారా పాఠ్యపుస్తకాలు కానీ నోట్బుక్లు కూడా ఇవ్వనప్పటికీ మధ్యలో కొన్ని 10 సంవత్సరాల క్రితం ఇట్లా పాఠ్యపుస్తకాలు నోట్బుక్లు ఇవ్వడం జరిగింది. అది కూడా స్టార్టింగ్ రోజు కాకుండా మధ్యలో స్కూళ్ళు చాలైనంత నెలకు 2 నెలలకు అట్లా వచ్చేది. ఈరోజు ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకు ఈరోజు ఇవ్వడం చాలా గర్వకారణం. అదేవిధంగా మన జిల్లాకు 2 స్కూళ్ళు రావడం జరిగింది. మన శాసనసభ్యులు ప్రభుత్వ బాబు శ్రీనివాస్ గారి చొరవతో ఇంటర్గ్రేట్ స్కూల్ 200 కోట్లతో ఇంటర్గ్రేట్ స్కూల్ను ఈ జిల్లాకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సైనిక్ స్కూల్ కూడా మన జిల్లాకు రావడం జరిగింది. మన కోసం ఈ విద్యార్థులకు చదువును ఇవ్వాలనే ఉద్దేశంతో మన శాసనసభ్యులు కావచ్చు మరియు మన ముఖ్యమంత్రి కావచ్చు ఎంతో కష్టపడి మన జిల్లాకు ఈ స్కూల్ తీసుకొచ్చినందుకు ముందుగా ఈ వేదిక నుంచి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మీ స్కూలుకు కానీ ఎలాంటి అవసరాలున్నా మాకు చెప్పండి, మేము చేస్తాం. అదేవిధంగా విద్యార్థులు కూడా ఇంత మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, కానీ వారి నైపుణ్యం దగ్గర స్ట్రెంత్ లేకపోవడం చాలా బాధాకరం. ఈ మొన్న పీటీ సార్ కూడా పోయిన ఆగస్టు 15th రోజు మంచి ప్రోగ్రామ్ జనవరి 26 రోజు మంచి ప్రోగ్రామ్ను డిజైన్ చేసి మన బస్ స్టాండ్లో చేయడం జరిగింది. అది చాలామంది గ్రామ ప్రజలు మరియు నేను కూడా ముందు ముందు వచ్చే ఉన్న పిల్లలనన్నా వారి నైపుణ్యతను బయటకు క్రీడలలో కావచ్చు, చదువులో కావచ్చు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్వయాన క్రీడాకారుడు కావడం, పిల్లలకు క్రీడల పట్ల నైపుణ్యాన్ని పెంచడానికి కోసం చాలా ప్రోగ్రామ్స్ ఏంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది మీకు కూడా తెలుసు. పోయిన సంవత్సరం గత ప్రభుత్వంలో గవర్నమెంట్ కూడా కండక్ట్ చేసిన దాఖలా లేదు. మన ప్రభుత్వం వచ్చి 18 నెలల్లో 18 నెలల 2 సార్లు గవర్నమెంట్ గురుకుల విద్యాలయాలు కావచ్చు, మనవి కావచ్చు, గవర్నమెంట్ కండక్ట్ చేసి చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా సంతోషం. పిల్లలు కూడా మంచి మీ బంగారు భవిష్యత్తు బాటలు వేసుకునే సమయం. మీ తల్లిదండ్రులు కూడా బడ్డెన్ వాడకుండా బుక్లు, నోట్ బుక్స్ మరియు యూనిఫామ్, స్కూల్ యూనిఫామ్ అందిస్తారు. కాబట్టి మంచిగా చదువుకొని ఈ మన గ్రామానికి మీ ఉపాధ్యాయులు పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు.